సేవ్ గోదావరి క్లీన్ గోదావరి అనే నినాదంతో లక్షెట్టిపేట ప్రభుత్వ మోడర్న్ డిగ్రీ కళాశాల జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల విద్యార్థులు ఆధ్వర్యంలో బుధవారం లక్షెట్టిపేట పట్టణ గోదావరి తీర ప్రాంతాన్ని శుభ్రపరిచారు. గోదావరి నది ఒడ్డున ఉన్న చెత్త చెదరం, ప్లాస్టిక్ వస్తువులు, ముళ్ల కంపులను తొలగించి క్లీన్ చేసినట్టు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జయకిషన్ ఓజా పేర్కొన్నారు. గోదావరి తీర ప్రాంతంలో ప్రతి సంవత్సరం జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల ఆధ్వర్యంలో పరిశుభ్రంగా ఉంచడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని తెలిపారు. సుమారు డెబ్బై ఎనిమిది మంది వాలంటీర్ల విద్యార్థులతో ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి జాతీయ సేవా పథకం వాలంటీర్ల ఆధ్వర్యంలో గోదావరి నదీ తీర ప్రాంతాన్ని పరిశుభ్రపరుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం వలన విద్యార్థులను చైతన్యపరిచి సమాజానికి మంచి మెసేజ్ తెలిసేటట్టు గోదావరి తీర ప్రాంతాలలో ప్లాస్టిక్ వస్తువులు, చెత్త చెదరం వేయకుండా ఉండాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డస్ట్బిన్లలో చెత్త, ప్లాస్టిక్ డబ్బాలు వేయాలని గోదావరి నదీ స్నానానికి వచ్చే పర్యాటకులను, భక్తులను కోరారు. గోదావరి నదీ తీర ప్రాంతంలో పరిశుభ్రంగా ఉంచితే భక్తులకు, పర్యాటకులకు మంచి వాతావరణం ఏర్పడుతుందని అన్నారు.
జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల చురుకైనటువంటి ఆ, యాక్టివ్ పార్టిసిపేషన్లో ఒక ముంచ మంచి కార్యక్రమం, ఆ, ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి కార్యక్రమం సేవ్ గోదావరి క్లీన్ గోదావరి అనేటువంటి కార్యక్రమం. ఆ, రాష్ట్రంలో ఏ కళాశాల చేపట్టినటువంటి కార్యక్రమం మేము ముందస్తుగా చేపట్టడం, పట్టణ పట్టణాలు కానీ గ్రామాలు కానీ పరిశుభ్రంగా ఉంటే మనకు ఉండేటువంటి సమాజం ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. దీంతోపాటు మంచి లక్షణాలు అలవడతాయి అనేటువంటి ఒక మంచి ఆశయంతో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ముందుకు రావడం, దీనికి మా కళాశాల principal doctor Jaikishan Ojha sir గారి నాయకత్వాన్ని ఈ కార్యక్రమం ఒక గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ముందుకు నడుస్తూ ఉన్నది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా కళాశాల బృందం అందరికీ మా
ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల principal Jaikishan Ojha, vice principal Gangaiah, జాతీయ సేవా పథకం కన్వీనర్ ఎం కుమారస్వామి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.